ఆస్ట్రేలియాలోని మెల్బోర్న్ నగరంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక మీట్ అండ్ గ్రీట్ కార్యక్రమంలో వైయస్సార్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి లక్ష్మీ పార్వతి ప్రవాస భారతీయులతో ముఖాముఖిగా మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఆమె వైయస్సార్ చేసిన, వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలను గురించి వివరించారు. ప్రజా సంక్షేమం, విద్య, వైద్యం, వ్యవసాయం వంటి రంగాల్లో వైయస్సార్ ఇంకా జగన్ చూపించిన దూరదృష్టి, వారు చేసిన సేవా కార్యక్రమాలను ఆమె గుర్తు చేశారు. ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పరిపాలనపై తన అభిప్రాయాలను వ్యక్తపరుస్తూ జరుగుతున్న అవినీతి, విధ్వంస పాలన గురించి ప్రవాస భారతీయులకు వివరించారు. రాష్ట్ర పరిస్థితులపై ఆందోళన వ్యక్తం చేస్తూ ప్రజా నిధుల వినియోగం, పాలనా విధానాలపై తన ఆలోచనలను వారితో పంచుకున్నారు. ఈ కార్యక్రమంలో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నేతలు నాగార్జున, అనిల్ కుమార్, విష్ణువర్ధన్ రెడ్డి, శరత్ రెడ్డి, హరిబాబు తదితరులు పాల్గొన్నారు. ప్రవాస భారతీయులు కూడా పెద్ద సంఖ్యలో పాల్గొని రాష్ట్ర రాజకీయాలు, అభివృద్ధి, భవిష్యత్ ప్రణాళికలపై విస్తృతంగా చర్చించారు.
భారతదేశంలో పాప్ పాపులేషన్ చాలా ఎక్కువ, చైనా తర్వాత మనమే ఉన్నాం అంత. కానీ చైనా స్థాయిలో ఇంకా అంత ముందుకు మనం పోలేకపోతున్నాం. ఎందువల్ల పోలేకపోతున్నామంటే సామాన్యుడికి ధనికుడికి మధ్య అంతరం చాలా ఉంది ఇప్పటికి కూడా. ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ ఫైవ్కి ఏమో ధనికుడు ఎదుగుతున్నాడు, సామాన్యుడు ఇంకా ఇంకా తగ్గిపోతూనే ఉన్నాడు. ఇది నేను చెప్పినటువంటిది కాదు, మీకు సెక్ సెక్ రిపోర్ట్ కేంద్ర వ్యవస్థ రూపొందించినటువంటిది. కేంద్ర అది పట్టణ శాఖను ఇంకా గ్రామీణ శాఖ ఇద్దరు కలిసి చేసినటువంటిది. అంటే socio economics and casteism, sec అంటే socio economics and casteism అనేటువంటి రిపోర్టు కొన్ని సంవత్సరాల పాటు భారతదేశంలో పూర్తిగా మూల మూల ప్రాంతాలు ఉండేటువంటి పేదవాళ్ళ మీద కూడా అధ్యయనం చేసి వాళ్ళు ఇందిరాగాంధీ టైంలో అందించారు. అదే టైంలో గుహా కమిటీ అని ఒకటి, రామచంద్రరావు గారు గుహా కమిటీ, మీరు నెట్లో పోయినా కూడా ఈ విషయాలు మీకు తెలుస్తాయి, అంత చదువుకున్న వారు మీరు. వాళ్ళు కూడా రూపొందించారు మహిళల మీద కూడా. ఆ కమిటీ రిపోర్ట్స్ ఏం చెప్పినాయి అంటే ఈ దేశంలో ఇప్పటికి కూడా యాభై ఐదు శాతం కంటే దిగువన ఇంకా కూడా పేద వర్గాలు కేవలం నెలకు ఐదు వేల చొప్పున జీవితం గడిపేటువంటి బడుగు పేద వర్గాలు ఉన్నారు ఈ దేశంలో. అందువల్ల దేశం ఇంకా ముందుకు పోలేకపోతుంది.
Please like, share and subscribe.